తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలమున నిండియున్న మురళీధరుడే. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలమున నిండియున్న మురళీధరుడే. దండిన బృందావనిలో వేణుగానము, అలకొండనున్న గోవునకు అది ప్రాణము. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలమున నిండియున్న మురళీధరుడే. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలమున నిండియున్న మురళీధరుడే. దండిన బృందావనిలో వేణుగానము, అలకొండనున్న గోవునకు అది ప్రాణము. తాండవా కృష్ణుడు టక్కరివాడే, మండలమున నిండియున్న మురళీధరుడే. చిన్నతనమునందు తాను మందు తినియను, చిన్నతనమునందు తాను మన్ను తినియను. ఆ మన్ను తిన్న కృష్ణుని యశోదగాంచెను, ఆ మన్ను తిన్న కృష్ణుని యశోదగాంచెను. వెన్న దొంగ నోరు ఏది తెరవమనియను, వెన్న దొంగ నోరు ఏది తెరవమనను. తన నోటి యందు విశ్వమంత గోచరించెను, తన నోటి యందు విశ్వమంత గోచరించెను. తాండవా కృష్ణుడు టక్కరివాడే.